Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు ఈరోజు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా మంచి ట్రెండ్ని క్రియేట్ చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారిని చంపేస్తామని బెదిరింపు కాల్స్ వచ్చాయి. పవన్ను చంపేస్తామని ఆయన పేషికి బెదిరింపు కాల్స్ వచ్చాయి. గుర్తు తెలియని వ్యక్తి నుంచి బెదిరింపు ఫోన్ కాల్స్, అభ్యంతరకర భాషతో మెసేజ్ వచ్చాయని అధికారులు తెలిపారు. బెదిరింపు కాల్స్, మెసేజ్ల విషయాన్ని అధికారులు పవన్ కళ్యాణ్ పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. పవన్ కళ్యాణ్ పేషికి బెదిరింపు కాల్స్ రావడంపై హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత డీజీపీ ద్వారకా తిరుమలరావుతో మాట్లాడారు. ఈ చర్యలకు పాల్పడిన వారిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పవన్ కళ్యాణ్ పేషికి రెండుసార్లు బెదిరింపు కాల్స్ వచ్చాయని డీజీపీ హోంమంత్రికి తెలిపిన విషయం విదితమే. అయితే ఈ వ్యవహారంపై ఇప్పటికే చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా కేంద్ర మంత్రి అమిత్ షా గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోనే కాకుండా అందరికి కావలసిన మనిషి. ఈరోజు ప్రజలకు ఏదో చేయాలని రాజకీయాల్లోకి వచ్చి తపన పడుతూ ఉన్నారు. ఆయన ప్రజా సంక్షేమం ఆయన ఊపిరి. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చాలామంది చంపేస్తామని కొంతమంది బెదిరింపు కాల్స్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అమిత్ షా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి బెదిరింపు ఫోన్ కాల్స్పై హోంమంత్రి వంగలపూడి అనిత ఆరా తీసిన విషయం మనకందరికీ తెలిసిందే.